Praise lord. ప్రభు బిడ్డలైన మీ అందరికీ ఉదయకాలపు శుభాభివందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనం. యేసు వయసునందును జ్ఞానమందును మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుచుండెను. అవును దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా వర్ధిల్లాడో మనం చూస్తున్నాం. అలాగనే మనము, మన కుటుంబాలు, మన జీవితాలు ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆశీర్వాదకరంగా బహుగా వర్ధిల్లినట్లుగా, అలాగనే పిల్లలు రాస్తున్న ఎగ్జామ్స్లో కూడా దేవుడి విధంగా పిల్లల్ని వర్ధిల్ల చేయనట్టుగా, చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయాలు అన్నింటిలో కూడా వర్ధిల్ల చేయనట్టుగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, అవునయ్యా, మీరు ఈ భూమి మీద ఉన్నప్పుడు జ్ఞానమందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయలో వర్ధిల్లినట్లుగా అయ్యా నీ బిడ్డలు చూస్తున్న వారందరూ కూడా దేశ విదేశాల్లో నీ కుమారులు, చిన్న బిడ్డలు, యవనస్తులు కేజీ నుంచి పీజీ వరకు రాస్తున్న ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా బహుగా వర్ధిల్లుదురుగాక. బిడ్డలు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయాలు, చేతి పనులు అన్నింటిలో కూడా వర్ధిల్లే భాగ్యం మీరు దయచేయండి. పరిచర్యలు ఘనంగా మీరు వాడుకుని సహాయం చేయమని, ఆశీర్వదించి దీవించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుని కృప తోడైన గాక. ఆమెన్. God bless you.